నమస్తే, welcome to SS999 News. నేను ఆశ. విశాఖపట్నం గాజువాకలో దువ్వాడ రైల్వే స్టేషన్ ప్రీపెయిడ్ ఆటో stand ప్రారంభించిన విశాఖ నగర సిపి. దువ్వాడ రైల్వే వినియోగదారులు ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్న దువ్వాడ రైల్వే యూజర్స్ అసోసియేషన్ దీర్ఘకాలంగా చేస్తున్న కృషితో ప్రీపెయిడ్ ఆటో స్టాండ్ కల మంగళవారం సాకారమైంది. విశాఖ పోలీస్ కమిషనర్ శ్రీ శంఖబ్రత బాగ్చి, రైల్వే డిఆర్ఎం లలితా బోహ్రా ముఖ్య అతిథులుగా పాల్గొని 4వ నెంబర్ ప్లాట్ఫామ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైల్వే ప్రయాణికులకు సుఖమైన, సురక్షితమైన ప్రయాణం కల్పించడమే లక్ష్యంగా ఉన్నట్లు తెలిపారు. ప్రజలను మెరుగైన సేవలు అందేలా కృషి చేసేందుకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటామని, రాష్ట్ర ప్రభుత్వ ఆర్టీఏ ఇచ్చిన ధరల ఆధారంగా ఈ ధరలను నిర్ణయించినట్లు తెలిపారు. దువ్వాడ స్టేషన్ నుంచి నగరంలోని అన్ని ప్రాంతాలకు ప్రయాణం సదుపాయం కల్పించడంతో పాటు రిజిస్టర్ చేసుకున్న ఆటోలకు జీపీఎస్ ఏర్పాటు చేయడంతో పాటు డ్రైవర్లకు గుర్తింపు కార్డు కూడా అందజేసినట్లు తెలిపారు. ఎప్పుడు ఎటువంటి సమస్య వచ్చినా తనను కాంటాక్ట్ చేయవచ్చునని, తన ఇతర పోలీస్ అధికారుల ఫోన్ నెంబర్లు స్టాండ్ వద్ద ప్రదర్శిస్తున్నట్లు తెలిపారు. కొన్ని కంపెనీల ప్రతినిధులు సహకారంతో ఈపీఎస్, సీసీ కెమెరాలు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. స్టేషన్ మరింత అభివృద్ధి చెందనుందని, ఈ ప్రాంతం రూపురేఖలు మారనున్నాయని చెప్పారు. కొన్ని కంపెనీ ప్రతినిధుల సహకారంతో ఈపీఎస్, సీసీ కెమెరాలు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. స్టేషన్ మరింత అభివృద్ధి చెందనుందని, ఈ ప్రాంతం రూపురేఖలు మారనున్నాయని డిఆర్ఎం లలితా బోహ్రా తెలిపారు. ప్రజలందరూ ఈ సదుపాయాలని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. అనంతరం ఈ విజయంలో పాలు పంచుకున్న పలువురు అధికారులకు సత్కరించారు. స్టేషన్ పరిసరాల్లో ట్రాఫిక్ కంట్రోల్ చేశారు. సిబ్బందిని ఏర్పాటు చేయాలని కోరుతూ రైల్వే వినియోగదారులు సంఘం ప్రతినిధులు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా అందరికీ మిఠాయిలు పంచిపెట్టారు. కార్యక్రమంలో డీసీపీ మేరా ప్రశాంతి, ACP Y Srinivasarao, Duvvada NHI K Malleswaram, traffic CI Venkatrao, railway అధికారులు senior DCM K Sandeep, senior DEE MSN Murthy, senior divisional engineer Sai Anoop, Duvvada inspector Ravikiran, commercial L incharge MS Rao, railway వినియోగదారులు సంఘం ప్రతినిధులు V Joshua, K Eshwar, Muralidhar Reddy, B Kameswararao, MSN Murthy, PKM MSN Murthy, PKM Lakshmi, Veerraju, RPF Ramana, ఇతర సిబ్బంది, ఆటో కార్మికుల సంఘం నాయకులు పాల్గొన్నారు.
ఐడి కార్డు ఇచ్చి ఆటో డ్రైవర్లకి మీటింగ్లు పెట్టి అందరికీ కూడా హితబోధ పరిచి ఈ విధంగా ఉంటే మీరు కస్టమర్స్ సేవ చేసినట్టు ఉంటుంది, ప్లస్ మీకు మంచి పేరు వస్తుంది, మీకు కూడా జీవనోపాధి కలుగుతుంది కనుక నిత్యం మీరే ఆటో స్టాండ్ కనిపెట్టుకొని ఈ 30 సంవత్సరాల నుంచి ఉన్నారు, దానివల్ల మీకు బెనిఫిట్ ఉంటుంది అని చెప్పి మీ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు, ట్రాఫిక్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు కూడా ఎంత చేసి ఈ యొక్క కార్యక్రమానికి మరి శ్రీకారం చుట్టారు. మరి సిపిలు ఈ యొక్క కార్యక్రమం తలపెట్టిన దగ్గర నుంచి కూడా ఆటో డ్రైవర్స్ కూడా ఎప్పుడు కోఆపరేట్ చేస్తూనే ఉన్నారు. మరి 30 సంవత్సరాల నుంచి నమ్ముకొని రోడ్ ఆటో స్టాండ్లో చిన్న చీకటిగా ఉన్న ఈ ప్రదేశంలో అప్పటి నుంచి వాళ్ళ తల్లిదండ్రులు కొడుకులు కూడా ఆటో డ్రైవర్స్ ఉన్నారు. డిగ్రీ హోల్డర్స్ కూడా ఆటో డ్రైవర్లు ఉన్నారు సార్. మరి ఈ ప్రీపెయిడ్ ఆటో పెట్టిన తర్వాత రేట్స్ గాజువాక 90 రూపాయలు పెట్టారు సార్, 70 రూపాయలు sir. Labour petrol, labour diesel 100 rupees sir. మీ లేబర్ అవుతుంది కానీ 70 రూపాయలు ఆదాయం వస్తుంది, 100 రూపాయలు ఖర్చు అవుతుంది సార్. తను ఆలోచించి కొద్దిగా మళ్ళీ ఒకసారి పరిశీలించి రేట్లు కొంచెం మీరు వాళ్ళకి కూడా ఒక మనవాడి కోరిక వెళ్ళిపోతే 800 1000 రూపాయలు సార్ డైలీ. ఇది ఆలోచించి మీరు కొద్దిగా ఆటో డ్రైవర్కి కూడా మీరు చేస్తారని, అలాగే కస్టమర్స్ కూడా అనుకూలంగా ఉండేటట్టు కొంచెం మీరు చేస్తారని సభాముఖంగా.
నుండి వెళ్తున్న ప్రయాణికులకు, ఇక్కడ పనిచేస్తున్న ఆటో డ్రైవర్స్కు, ఆటో డ్రైవర్స్ అందరికీ ఒక మంచి రోజు. ఈరోజు డిఆర్ఎం లలిత్ బోరా సార్ ఆధ్వర్యంలో రైల్వే సిబ్బంది, పోలీస్ సిబ్బంది అందరూ కలిసి దువ్వాడ రైల్వే స్టేషన్ ఆటో టాక్సీ stand ప్రారంభించడం జరిగింది. నేను సిపిగా చార్జ్ తీసుకున్న తర్వాత 1 July 2024 నా పర్సనల్ కాంటాక్ట్ నంబర్ కూడా అందరికీ ఇచ్చాను. ఒకరోజు రాత్రి నాకు ఒక లేడీ కాల్ చేసి, సార్ నేను దువ్వాడ రైల్వే స్టేషన్ నుండి ఇంటికి వెళ్ళాలి, రాత్రి అయింది, ఇక్కడ సేఫ్టీ సెక్యూరిటీ గురించి భయపడుతున్నాను. పోలీస్ తరపున ఏదైనా ఆటో ట్యాక్సీ స్టాండ్ మీరు ఏర్పాటు చేయగలిగితే, అందులో సేఫ్టీ సెక్యూరిటీ ఫీచర్స్ ఏర్పాటు చేయగలిగితే, లేడీస్ కానీ ఎల్డర్లీ సీనియర్ సిటిజన్స్ కానీ అందరికీ బెనిఫిట్ వస్తుందని మేడం రిక్వెస్ట్ చేస్తే, ఆ రోజు నుండి మేము ఇక్కడ ట్యాక్సీ స్టాండ్ పెట్టడానికి ఏర్పాటు చేయడం జరిగింది. కొత్త డిఆర్ఎం సార్ వచ్చిన తర్వాత ఆయనకు ఇది సజెస్ట్ చేస్తే, ఆయన వెను వెంటనే చేద్దాం అని గ్రీన్ సిగ్నల్ ఇస్తే, ఆయనతో చేతులు కలిపి ప్రోగ్రాం మొదలు పెట్టడం జరిగింది. ఈరోజు అది విజయవంతంగా పూర్తి చేశాము. ఈ ఆటో ట్యాక్సీ స్టాండ్కి కొన్ని ముఖ్యమైన ఫీచర్స్ ఉన్నాయి. Number 1, fixed auto fares. అది ఆర్టీఓ చెప్పినట్టు ఫేర్స్ పెట్టడం జరిగింది. పగలుపూట 10 వరకు ఒక రేట్, 10 నుండి రేట్ 1.5 టైమ్స్ పెరుగుతుంది. అదే మాదిరిగా ప్రతి ఆటోలో GPS fit చేయడం జరిగింది. సో ఆటో మూవ్మెంట్ మేము ట్రాక్ చేస్తాము. కరెక్ట్ రూట్ కాకుండా వేరే రూట్కి తీసుకెళ్ళడానికి అవకాశం లేకుండా చేస్తాము. సో పబ్లిక్కి ఇదే కావాలి. రైల్వే స్టేషన్ దిగిన తర్వాత క్షేమంగా ఇంటికి చేరాలంటే safe and secure mode of transport ఉండాలి. తర్వాత రేట్ కరెక్ట్గా ఉండాలి. రాత్రి అయింది కాబట్టి 2 టైమ్స్ 3 టైమ్స్ ఫేర్ అడగడం ఈ అంతా జరగకూడదని ప్రతి కస్టమర్, ప్రతి ప్రయాణికుడు కోరుకుంటారండి. ఈ రోజు నుండి అదే జరుగుతుంది దువ్వాడ రైల్వే స్టేషన్లో. ఈ క్రెడిట్ రైల్వే డిపార్ట్మెంట్కి అండ్ పోలీస్ డిపార్ట్మెంట్కి, ఆటో డ్రైవర్స్కి, దాతలందరికీ, 4 దాతలు ముందుకు వచ్చి మాకు చాలా హెల్ప్ చేశారండి. ఆ దాతలందరికీ అండ్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్కి మేము ఇస్తున్నాము. వాళ్ళందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు, అభినందనాలు. రాబోయే రోజుల్లో ఈ దువ్వాడ రైల్వే స్టేషన్ పరిసర ప్రాంతంలో సీసీటీవీ అండ్ లైటింగ్ కూడా ఫిట్ చేయడం జరుగుతుంది. ఈరోజు డిఆర్ఎం గారికి నేను రిక్వెస్ట్ చేస్తే ఆయన వెంటనే స్పందించి త్వరలో అది కూడా ఏర్పాటు చేస్తామని ఆయన హామీ ఇచ్చారండి. అప్పుడు సేఫ్టీ సెక్యూరిటీ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు. రాబోయే రోజుల్లో డిఆర్ఎం గారి ఆదేశాల మేరకు ఆయన కోఆపరేషన్తో సింహాచలం రైల్వే స్టేషన్లో కూడా ఆటో ట్యాక్సీ స్టాండ్ మేము స్టార్ట్ చేయబోతున్నాం. ప్రయాణికులందరికీ ఈ ఫెసిలిటీ 100% యూజ్ చేయమని మేము కోరుకుంటున్నాం.
To Visakhapatnam station. The passenger coming from various places and various part of the country, when they will get down at the Duvvada station, they will find a prepaid booth Which will have a fixed fare, the GPS monitoring system. So the passenger will not only have a safe journey from their place of origin to Duvvada station, but they will also have the safe journey from Duvvada station to their home or to their destination, where hotel or anywhere. There cannot be any better facilities for the railway passenger, because everybody wants a seamless and a painless journey, and by providing this, we are really grateful to the Visakhapatnam Police Department, especially the Commissioner Police and his entire team, DCP, ACP, the station in charge here. They have worked round the clock along with the team of railway officers to make this functional. And as we have been doing over a period of time, we will keep on increasing facilities at the Duvvada station so that it becomes a major suburb station for the Visakhapatnam public. And at the same time, as Commissioner has said, we will be starting the prepaid booth in next few days at Simhachalam also. So we will keep on increasing the facilities in cooperation with the city police so that public have a seamless journey experience.